హాయ్ ఫ్రెండ్స్, ఈ పాదు వచ్చేసి నేతి బీరకాయ పాదు. ఈరోజైతే నేతి బీరకాయతో పచ్చడి చేస్తున్నాను. ముందుగా నేతి బీరకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇరువైపులా ముచ్చుకు తీసేసి ఉంచుకోవాలి. తోలు తీయన అక్కర్లేదు. తర్వాత సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాణీలు పెట్టి నూనె హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత నేతి బీరకాయ ముక్కలు వేసి 2 టమాటాని సన్నగా తరుగు వేసుకొని ముక్కలు వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని నేతి బీరకాయ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. బీరకాయ నీరు కాబట్టి అదే ఉడికిపోద్ది, మూత పెట్టుకుంటే చాలు. తర్వాత ఒకసారి మూత తీసేసి ఒకసారి కలిపేసుకొని కొద్దిగా చింతపండు, తగినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఓ ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో చల్లగైన తర్వాత బీరకాయ ముక్కలన్నీ వేసేసి వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా ఆడుకోకుండా కచ్చా పచ్చా కానీ రోట్లో కానీ దంచుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులు కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత అదే బాణీల్లో నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసి ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకొని పచ్చళ్ళలో వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా నేతి బీరకాయ పచ్చడి ready. Please subscribe my channel, like me.